హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా పునుగులు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. ఇవి ఏం పునుగులో తెలుసా? సొరకాయ పునుగులు. చూసారు కదా ఎంత బాగున్నాయో. మరి సొరకాయ పునుగులు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ తో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. అది ఏంటో తెలుసా? సొరకాయతో పునుగులు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఇలా వెంటనే చేసి ఇవ్వండి, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు. మరి సొరకాయతో పునుగులు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సొరకాయతో పునుగులు అనుకున్నాం కదండి. ముందుగా అయితే సొరకాయని ఇలా పొట్టు అయితే తీసేసుకుందాము. నేతగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా పొట్టు అంతా కూడా తీసేసుకోవాలి పైన. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు సొరకాయని వచ్చేసి. ఇలా పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న దాన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఇంకా ఇలాగే అన్ని పీసెస్ కూడా కట్ చేసేసుకుందాము. ఇలాగే అన్ని పీసెస్ కూడా కట్ చేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా పీసెస్లా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే కొలత పెట్టుకోవాలి. నాకు ఒక కప్పు అయిందనమాట. అదే కప్పుతో మనం అన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు సొరకాయ పేస్ట్ అయితే వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి అండి, ఇది పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ పేస్ట్కి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా అయితే వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి అయితే వేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక కప్పు మైదా కూడా వేసుకోవాలి. ఇలా ఒక కప్పు మైదా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ నీళ్ళు అయితే అస్సలు వేయకండి, నీళ్ళు వేసుకోకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు, ఒక్క కొంచెం పడతాయి అన్నమాట. మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత లూజ్గా ఉండకూడదు. చూడండి, మనకి పునుగులు వేసే విధంగా ఉండాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చేత్తో. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, ఎక్కువ వేసుకోకండి, ఊరికి కొంచెం వేసుకోవాలంటే. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకుందాము. మనకు మైదా, బియ్యం పిండి అన్నీ కూడా కలిసేలాగా. ఈవినింగ్ ఏం చేయాలని ఆలోచిస్తుంటారు కదా, ఒకసారి చేసి ఇవ్వండి. లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చట్నీలోకైనా చేసుకొని తినచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది మనకి పునుగులు పునుగులు వచ్చే విధంగా వేసుకొని చూసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి పిండి. ఇప్పుడు మనకి మరి కొద్దిసేపు నానాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు నూనె అయితే పెట్టేసుకొని ఇంకా పునుగులు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసుకోవాలి. చూడండి, చూసారు కదా, మనకి ఇంకా ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెట్టేసానండి. మనకు పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. చూడండి, మరీ అంత లూజ్గా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పునుగులు అయితే వేసేసుకుందాం మనం చిన్న చిన్నగా ఈ విధంగా. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మీడియంగా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా ఈ విధంగా అన్ని పునుగులు కూడా వేసేసుకోవాలి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసేసుకొని మరి దగ్గర దగ్గర వేసుకోకండి, ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే వేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి చూడండి ఈ విధంగా. ఇవి మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా పునుగులు. ఇలా ఈ విధంగా కొంచెం బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే చూడండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. అన్ని పునుగులు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా అన్ని పునుగులు కూడా ఈ విధంగా వేసుకోవాలి అండి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే sorakaya Punugullu అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూడగానే నోరు ఊరిపోతూ ఉంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. మీరు కావాలంటే ఏదైనా చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదా ఉత్తగానే ఇలాగే తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా కూడా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ పిల్లలకి ఇలా చేసి వచ్చు హెల్తీగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సొరకాయ పునుగులు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.